హాయ్, హలో, నమస్తే. Welcome back our YouTube channel Deepthiram 19. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే వరలక్ష్మి పూజ రోజు తీసిన వీడియో అనమాట. పంజాబ్ వచ్చాక సెకండ్ టైం నేను చేసుకున్న varalakshmivratham ఇది. పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే పూజ అయితే బాగానే చేసుకున్నాను, కానీ చిన్న అసంతృప్తి అయితే మిగిలిపోయింది. అది ఏంటనేది వీడియో లాస్ట్లో ఉంటుంది, తప్పకుండా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. నెక్స్ట్ నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్రైడే రోజే మార్నింగే ఉదయాన్నే లేచి స్నానం అంతా చేసేసి ఇంకా బయట ఇలా గుమ్మం బయట ముగ్గునైతే వేసుకుంటున్నాను. ముందు రోజే ఇళ్ళన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను, కానీ ముగ్గు మాత్రం ఫ్రైడే రోజే ఉదయాన్నే వేసేసుకున్నాను. 3 o'clock ఇట్లా లేచాను. లేచి బయట ముగ్గు వేసుకున్న తర్వాత లోపల కూడా ముగ్గు అనేది మూల వేసుకుంటున్నాను. పూజ చేసే దగ్గర ముగ్గు వేసుకున్న తర్వాత పైన కూడా దీపాలు అవి వెలిగించుకున్నాను. దీపాలు అంటే డైలీ నార్మల్ పూజ చేసేసుకుంటాం కదా, ఆ పూజనైతే చేసేసుకున్నాను. పైన పూజ చేసేసుకున్న తర్వాత పూజ కోసం అన్నీ రెడీ చేసేసుకోవాలి. అలాగే పిల్లలకి స్కూల్ కూడా ఉందన్నమాట. వాళ్ళకి ముందు స్కూల్ కోసం అన్నీ బ్రేక్ఫాస్ట్ అన్నీ రెడీ చేసి వాళ్ళకి స్కూల్కి అయితే పంపించేశాను. స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా పూజ అంతా కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చని ఇక్కడ స్కూల్స్ అయితే వరలక్ష్మి పూజ రోజు సెలవు ఏమీ ఉండదన్నమాట. పిల్లలకి సెలవులు ఏమీ లేవు కాబట్టి వాళ్ళని ముందు స్కూల్కి పంపించిన తర్వాత నేనైతే పూజ కోసం అని అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఫైనల్గా మూల ముగ్గు అయితే ఇలా సింపుల్గా వేసేసుకున్నాను. ముగ్గు వేసుకొని పైన దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా వంటలు అయితే ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను. ఈసారి కూడా 5 రకాల ప్రసాదాలను అయితే ప్రిపేర్ చేద్దాం అనుకొని 5 రకాల ప్రసాదాలను అయితే చేస్తున్నాను. కానీ ఇక్కడ ప్రసాదాలన్నింటినీ చూపించలేదు, ఖాళీ బూరెలకు ప్రిపేర్ చేసే పూర్ణాలు మాత్రమే చూపిస్తున్నాను. ఎందుకంటే ప్రతిసారి కూడా పూర్ణాలు చేసేటప్పుడు కరెక్ట్గా వచ్చేవి కాదు. ఈసారి మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. రావట్లేదు కదా అని వదిలేయకుండా చేస్తూ ఉంటే ఏదైనా సరే కరెక్ట్గా వస్తుందని చూపించడానికి జస్ట్ ఈ క్లిప్ అయితే చూపించాను. పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంకా 5 రకాల ప్రసాదాలు అయితే చేసేసుకున్నాను. ప్రసాదాలు చేసేసరికి టైం అయితే ఇంకా 9 o'clock ఇలా అయిపోయింది. వరలక్ష్మి పూజ అంటేనే మెయిన్ ప్రసాదాలు కదా. ఇంకా నేనైతే తక్కువగానే చేశాను. కొంతమంది 9 రకాలు అట్లా చేస్తూ ఉంటారు. లాస్ట్ టైం అయితే 9 రకాల ప్రసాదాలు ఇట్లా చేశాను, కానీ ఈసారి కొంచెం సింపుల్గానే చేశాను, ఎటువంటి హడావిడి లేకుండా. అప్పటికే ప్రసాదాలు అయ్యేసరికి 9 o'clock ఇలా అయిపోయింది. నెక్స్ట్ పూజ కోసమని అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. కిందన ఫస్ట్ అయితే పీటకి పసుపు రాసి బొట్టులు పెట్టి ముగ్గులు అయితే వేసేసుకొని నెక్స్ట్ లక్ష్మీదేవి ఫోటో పెట్టాను. ఫోటో పెట్టి కొద్దిగా అలంకరించుకున్నాను. ఇక్కడ మాకు పువ్వుల కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. పూజ ముందు రోజే మార్కెట్కి వెళ్ళి ఇంకా పువ్వులు, ఫ్రూట్స్, పూజకు సంబంధించిన సామాన్లన్నీ కూడా కొనేసుకొని తీసుకొచ్చాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి పూజనైతే ఇలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి. అయినా ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. ఎంత కరెక్ట్గా పూజ చేసుకుందాము, అన్నీ కరెక్ట్గా పెట్టుకుందాం అనుకుంటాం, కానీ ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంటుంది. నెక్స్ట్ ఇలా ఫోటో పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ కలసాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొద్దిగా బియ్యం వేసుకొని పైన అయితే చెంబు పెట్టుకున్నాను. అందులో వాటరు, పసుపు, కుంకుమ, అక్షింతలు, కాయిన్ ఇలా వేసి పైన మామిడాకులు పెట్టి కొబ్బరికాయ పెట్టి బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసి కలసాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కలసాన్ని ప్రిపేర్ చేసిన తర్వాత పైన అయితే గోల్డ్ చైన్ మాత్రం వేశాను. రోల్డ్ గోల్డ్ అట్లాంటివి ఇంకా ఏమీ వేయకూడదని అనుకున్నాను. ఈసారి చైన్ మాత్రమే వేశాను. వేసి ఇంకా ఇలా దీపాలను అయితే వెలిగిస్తున్నాను. ఇంకా అన్నీ నేనే చేసేసుకోవాలి, పిల్లలు కూడా ఎవరు ఇంట్లో లేరు కదా. ఎన్నిసార్లు అంటూ ఇటు అటు తిరుగుతూ తిరుగుతూ ఒకేసారి అయితే అన్నీ కుదరలేదనమాట. అన్నీ రెడీ చేసుకునేసరికి చాలా టైం అయితే పట్టేసింది. ఫస్ట్ అయితే దీపాలు వెలిగించేద్దాము, మిగిలిన పూజ అంతా తర్వాత రెడీ చేద్దామని చెప్పేసి దీపాలను అయితే ఇక్కడ వెలిగిస్తున్నాను. చాలామంది ఈ పూజల్ని బాగా హెవీ డెకరేషన్ చేస్తూ పూజల్ని అయితే చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ పూజల్ని చూసినప్పుడు అంతా కొంచెం భయంగానే ఉంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళైతే ఇంకా భయపడతారు. అదంతా ఎవరి స్తోమత కొద్దీ వాళ్ళు చేసుకునేదన్నమాట. కానీ మనం మన స్తోమత బట్టి మనం చేసేసుకోవచ్చు. నియమనిష్టలతో పూజ అనేది చాలా పద్ధతిగా చేసేసుకోవాలి. అంతేకాని ఎక్కువ హంగులు ఆర్భాటాలు ఏమీ లక్ష్మీదేవి అయితే కోరుకోదు. సింపుల్గా చేసుకున్నా సరే భక్తితో చేసేసుకోవాలి. ఆమెకు కావాల్సింది ప్లాస్టిక్ ఫ్లవర్స్, ప్లాస్టిక్ ప్లేట్స్ అట్లా ఏమీ కాకుండా అరిటాకులో భోజనం పెట్టి ఫ్రెష్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టి మనం పూజను చేసుకొని కథను చదువుకుంటే సరిపోతుంది. వ్రతం అనేది కంప్లీట్ అవుతుంది. అంతేకాని డెకరేషన్ చేయాలి, ఎక్కువ ప్రసాదాలు చేయాలి, లేదంటే ఎక్కువ మందికి తాంబూలం ఇవ్వాలి ఇలా అనేది ఏమీ ఉండదండి. ఏదైనా మనం మనకు నచ్చినట్టు చేసేసుకోవచ్చు. ఆ తల్లి అందరినీ బాగానే అనుగ్రహిస్తుంది. నేను ఇక్కడ 5 రకాల ప్రసాదాలు అంటే గారెలు, బూరెలు, పులిహోర, పరమాన్నం, శనగలతో ఇలా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశాను. పూజనైతే చదువుకున్నాను. అష్టోత్తర నామాలు చదివి హారతిని అయితే ఇచ్చేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. నేను వీడియో అంతా రన్ అవుతుంది అనుకున్నా కానీ పూజ చేసుకునేటప్పుడు మధ్యలో రికార్డింగ్ అయితే ఆగిపోయింది, చూసుకోలేదు. నెక్స్ట్ ఆ తర్వాత ఇంకా ఇలా పూజ కంప్లీట్ అయిన తర్వాత మా బ్లాక్లో ఉన్న వాళ్ళకి ఈసారి ముగ్గురికే తాంబూలం అయితే ఇచ్చుకున్నాను. ఇలా కాళ్ళకి పసుపు రాసి ముగ్గురికి తాంబూలం అయితే ఇచ్చేసుకున్నాను. మా ఫస్ట్ అయితే అందరూ ఒకేసారి రాలేదండి. ఫస్ట్ ఒక ఇద్దరు వచ్చారు, వీళ్ళిద్దరికి ఫస్ట్ అయితే ఇచ్చేసాను. తర్వాత నెక్స్ట్ ఇంకొకరికి వచ్చిన తర్వాత ఇచ్చాను. ఇలా ఇవ్వచ్చో లేదో కూడా నాకైతే తెలియదు, బట్ ఇక్కడ ఉన్నదాన్ని బట్టి మనం నడుచుకోవాలి కదా, ఊర్లో లాగా అంటే సెట్ అవ్వదు. ఎవరి పనులు వాళ్ళకి ఉంటూ ఉంటాయి. వాళ్ళు రావడమే మన కోసం చాలా ఎక్కువ అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ పాప అయితే ఎంత క్యూట్గా ఉందో కదా. తను కూడా బొట్టు పెట్టి చందనం పెట్టాలన్నట్టుగా చూస్తూ ఉంది. అందుకని చెప్పి వాళ్ళ మమ్మీకి అడిగి తనకు కూడా చందనము బొట్టు పెట్టాను అనమాట. నెక్స్ట్ వీళ్ళిద్దరికీ ఇలా తాంబూల ప్రసాదాలు అయితే ఇచ్చేసాను. ఇక్కడ వాయనం ఇచ్చేటప్పుడు ఏదో చెప్పాలని చెప్పి ఆ సిస్టర్ చెప్పింది, అందుకని చెప్పి అలా చెప్తున్నాను. మీ సైడ్ కూడా ఇలా చెప్తూ ఉంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటంటే ఇస్తునమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని 3 టైమ్స్ అన్న తర్వాత మా ఇంటికి ఎవరు వచ్చారంటే లక్ష్మీదేవి వచ్చిందని చెప్తారంట వాళ్ళు. ఆ విధంగా మనము తాంబూలం ఇచ్చేటప్పుడు చెప్పాలి. ఈ విధంగా ముగ్గురికి కూడా వాయనం అయితే ఇచ్చేసాను. కానీ ఈసారి అయితే పూజ బాగా చేసుకున్నాను, కానీ మా హస్బెండ్ ఆశీర్వాదం అయితే తీసుకోలేకపోయాను. ఎందుకంటే అతను డ్యూటీ పర్పస్ వేరే దగ్గర ఉన్నారు. ఇదైతే కొంచెం అసంతృప్తిగా అనిపించింది. వీడియో నచ్చితే ఒక లైక్ వేసేయండి. Bye bye.